ఏమోనండి, ఎప్పుడు లేనిది మొన్న ఎందుకో ఎప్పుడు వండని వంట ఒకటి వెరైటీగా వండి సర్ప్రైజ్ ఇచ్చేద్దాం మా వాళ్ళని అనిపించింది. నా దగ్గర ఉన్న వెజిటబుల్ లిస్ట్ అయితే ఇచ్చేసి దీంతో ఏ రెసిపీ చేయొచ్చు అని చెఫ్ జీపీటీకి మెసేజ్ పెట్టాను. ఎగ్ వెజిటబుల్ స్టిర్ ఫ్రై అని ఇచ్చి 15 మినిట్స్లో అయిపోతుందని దాని ప్రాసెస్ కూడా ఇచ్చింది. అది ఇచ్చిన ఇమేజ్ చూసి చేస్తే గిస్తే ఇదే చేయాలని డిసైడ్ కూడా అయిపోయాను. పెద్ద పెద్ద ముక్కలే కదా, కట్ చేసే పని కూడా పెద్దగా లేదు, త్వరగానే అయిపోతుందిలే అని తెగ సంబరపడిపోయా. ఇంతకీ అది ఇచ్చిన ప్రాసెస్లో ఏముందంటే వెజిటబుల్స్ అన్నీ కూడా ఒక పాన్లో వేసి స్టిర్ చేసి తర్వాత ఎగ్ వేసి హాఫ్ బాయిల్ చేసి తీసేయాలి. నాకు ఈ రెసిపీ చేయడానికి 30 మినిట్స్ పైనే పట్టింది. అది ఫోటోలో చూపించినంత కాకపోయినా ఏదో కొంతవరకు పర్ఫెక్ట్గానే చేశానులే అనిపించింది. టేస్ట్ కూడా బాగానే ఉంది. కానీ ఇప్పుడే అసలు సమస్య, మా పాప అయితే తినడం మానేసింది. ఇంత పెద్ద ముక్కలు ఎవరు తింటారు, నేను తినను అంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? మీ అనుభవాల్ని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.